తండ్రి, స్వీట్ వాయిస్, డాడీ అన్నాడు. డాడీ అన్నాడు దగ్గరికి వచ్చి, చెప్పు బేటా అన్నాడు ఆయన. తండ్రి, నాకు వచ్చే ఆస్తి నాకు పంచివా అన్నాడు. నా కొడుకే కదా, అరే ఈ ఆస్తి అంతా నీదేరా, తీసుకో. ఇద్దరే కొడుకులు, పంచిచ్చేసినాడు. ఈ చిన్నోడు పోయి అంత అమ్మేసినాడు, ద్రవ్యం చేత పట్టుకున్నాడు. తండ్రి అని పిలిచినాడు కదా, మర్చిపోయినాడు. సెండ్ ఆఫ్ కూడా అడగలేదు. డాడీ నేను ఈ డబ్బులన్నీ మార్చుకున్నా డాడీ, నేను మళ్ళీ వస్తా డాడీ, నాకు ప్రార్థన చేయి డాడీ అని తల వంచి పర్మిషన్ తీసుకోవట్లేదు. తండ్రి ఇచ్చిన ఆస్తున్నాక ఇంకా తండ్రితోటి ఏం పని? హల్లెలూయా. కొంతమంది ఆత్మీయ పిల్లల పని కూడా ఇప్పుడు అట్లనే ఉంది. బాప్తిసం పొందుతారు, పరిచర్య నేర్చుకుంటారు, ఆయనతో నాకేంది, ఆయనకంటే నేనే గొప్ప. ఆస్తి చేత పట్టుకుని దూరదేశం వెళ్ళిపోయినాడు. ఈ తండ్రి అనుకుంటున్నాడు, ఒక్కసారన్నా వచ్చి పలకరిస్తాడేమో, వెళ్ళే ముందు ప్రార్థన చేయించుకుంటాడేమో, ఎక్కడ పోతున్నాడో చెప్తాడేమో, ఆస్తి పోతే పోయింది, నా కొడుకు ఎక్కడ పోతున్నాడో కదా. వెన్ను చూపి వెనుకడుగేసి వెనుదిరిగి చూడకుండా వెళ్ళిపోతుంటే కన్న ప్రేమ ఎదురు చూస్తూ ఉంది. ఎక్కడ పోతున్నావు కొడుకా, ఎప్పుడొస్తావు బిడ్డ? హల్లెలూయా. వెళ్ళిపోతున్న వెనుదిరిగి చూడకుండా డబ్బు సంచి చేతిలో ఉంది కదా, వెళ్ళిపోయినాడు. దూరదేశం వెళ్ళిపోయినాడు. అంతా ఖర్చు పెట్టేసినాడు. ఆకలి కొన్నాడు, కరువు వచ్చింది. స్నేహితుని దగ్గరికి వెళ్ళినాడు, పందుల దగ్గర పెట్టినాడు. పందులు తినే పొట్టు తినాలనుకున్నాడు, అది కూడా దొరకలేదు. అప్పుడు డాడీ గుర్తొచ్చినాడు, నా తండ్రి ఇంట విస్తారమైన పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్లకు విస్తారమైన ఆహారం దొరుకుతుంది కదా, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతానా, తండ్రి అని పిలుస్తా. ఎందుకంటే నేను తండ్రి అని పిలిస్తే మా డాడీకి చాలా ఇష్టం కదా, డాడీ అని పిలవడం చాలా ఇష్టం కదా. ఇప్పుడు నేను వెళ్ళి డాడీ అని పిలుస్తా. నా డాడీ దగ్గరికి వచ్చి చెప్పు బిడ్డ అంటాడు. అప్పుడు నేనేమంటంటే, నీకు విరోధంగా, పరలోకానికి విరోధంగా నేను తప్పు చేసిన డాడీ, పాపం చేసిన డాడీ, నీ కుమారుల్లో ఒకనిగా ఉండుటకు నేను యోగ్యుణ్ణి కాదు డాడీ, నీ పనివారిలో ఒకనిగా పెట్టుకో డాడీ, నీ పనివారిలో ఒకనిగా పెట్టుకో డాడీ. ఎంతైనా నీ కొడుకును కదా డాడీ, ఆకలితో అలమటిస్తున్న డాడీ, చాలా రోజులైతుంది డాడీ. ఆ పంచపక్ష పరమాన్నాలు నీ ఎదుట కూర్చొని తింటున్నప్పుడు, ఇది తిని బిడ్డ, ఇది వేసుకో బిడ్డ, ఇది బాగుంటది బిడ్డ అని నువ్వు తినబెట్టినావు కదా డాడీ. కానీ ఇక్కడ పందులు తినే పొట్టు కూడా నాకు దొరుకుతుంది డాడీ. నీ పనివారికి విస్తారమైన ఆహారం ఉంది కదా డాడీ, నన్ను ఒక పనివాడిగా నన్నే ఉండని డాడీ, నన్ను క్షమించు డాడీ అని అంట అనుకున్నాడంట.
అనుకున్నదే ఆలస్యం. నా డాడీ నన్ను ఎప్పుడు తోసేయడు, నా డాడీ నన్ను ఎప్పుడు వెలివేయడు, నా డాడీ నన్ను ఎప్పుడు తిట్టడు, నా డాడీ నన్ను ఎప్పుడు కొట్టడు, నా డాడీ ప్రేమ ఏందో నాకు తెలుసు అనుకున్నాడంట. ఆయన ఏం చేసినాడో తెలుసా? ఆ పందుల దగ్గర నుంచి సరాసరి తండ్రి దగ్గరికి వచ్చేసినాడు. ఈ తండ్రి దాటిపోయిన ప్రేమ, కాళ్ళదన్నుకున్న ప్రేమ, వెన్ను చూపిన ప్రేమ, ఈ దారిలోనే నా కొడుకు పోయినాడు కదా, ఈ దారిలోనే డబ్బు సంచి చేత పట్టుకుని పోయినాడు కదా, ఎప్పుడు వస్తాడు నా కొడుకు, ఎప్పుడు వస్తాడు నా కొడుకు అని ఆ కన్న ప్రేమ కనిపెట్టుకుని చూస్తుందంట రాత్రి పగలు. ఒకరోజు అంత దూరంగా ఉండగానే ఈ తండ్రి ప్రేమ గుర్తుపట్టింది. ఈ తండ్రి ప్రేమ ఆగలేదు. వృద్ధాప్యం వచ్చిన, నడవలేని పరిస్థితిలో ఉన్న ఈ తండ్రి పరుగెత్తుకొని పోయినాడంటే ఆగలేక తీరా దగ్గరికి పోయి చూస్తే పందుల కంపు, పందుల వాసన, మాసిపోయిన గడ్డం, మాసిపోయిన జుట్టు, మాసిపోయిన దుస్తులు, అయినా కన్న ప్రేమ అసహించుకోలేదు. నా కొడుకు వచ్చినాడని చెప్పి మీడబడి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని, నా కొడుకా. పని వాళ్ళు పరిగెత్తుకొని వచ్చినాడు, మా యజమానుడు వెళ్ళిపోతున్నాడని కౌగులించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు పని వాళ్ళని పిలిచి అంటున్నాడు, రే రా, ప్రశస్తమైన వస్త్రం తీసుకురా. ఆ ప్రశస్త వస్త్రం అక్కడ ఉంది కదా, ఆ ప్రశస్త వస్త్రం తీసుకుని వచ్చి నా కుమారునికి తొడుగు. ఆ ప్రశస్తమైన చెప్పులు చేయించిన కదా, నా కుమారుని కాళ్ళకు తొడుగు. ఆ ప్రశస్తమైన ఉంగరం, అధికార ఉంగరం చేసిన కదా, ఆ ఉంగరం నా కుమారుని చేతికి తీసుకుని రండి. పై రూపం చూడలే, ఆ పందుల కంపు చూడలే, నువ్వు ఎట్లున్నా పై రూపము, నీలో ఉన్న రక్తము నాది బిడ్డ, నీలో ఉన్న ఊపిరి నాది బిడ్డ, నీకున్న రూపము నాది బిడ్డ, నువ్వు నా బిడ్డవు బిడ్డ. నా సొమ్ము సంచి చేత పట్టుకుని పోయినా, నువ్వు వ్యభిచారులతో వేశ్యలతో తిరిగినా, నా ఆస్తంతా ఖర్చు పెట్టినా, నువ్వు పందులను కాసినా, పందుల కంపుతో మిగిలినా, నువ్వు నా కుమారుడివే బిడ్డ. నా రక్తమే నీలో ఉంది బిడ్డ, నువ్వు నా జీన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి అదే తండ్రి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఈ రాత్రి ఆ పరలోకపు తండ్రి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన నీ కొరకు రక్షణ అనే ప్రశస్తమైన వస్త్రాన్ని సిద్ధపరచున్నాడు. నీ దుఃఖ దినములు లయమైపోవాలని, ముగించబడాలని సంతోష వస్త్రం నీ కొరకు ఆయన సిద్ధపరచి ఉంచినాడు. నీ గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రాన్ని ఆయన సిద్ధపరచి ఉంచినాడు. నీ కాళ్లకు సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనసు అనే జోడు నీ కొరకు సిద్ధపరచి ఉంచినాడు. నీ చేతికి ముద్ర ఉంగరాన్ని సిద్ధపరచి ఉంచినాడు. హల్లెలూయా.
ఇప్పటికైనా ఈ లోకమనే అరణ్య యాత్రలో నుండి వెనుతిరిగి నీ అలవాట్లనే ఆ పందుల కంపులో నుంచి నువ్వు బయటకు వచ్చి, నా తండ్రి నా కొరకు ప్రాణమిచ్చినంతగా ప్రేమించినాడు కదా, తన నడినెత్తి ముదురుకునే అరికాలు వరకు తలపై ముళ్ళ కిరీటం పెట్టి కొట్టినప్పుడు తలలో నుంచి చిందిన ఆ రక్తపు బొట్లను నా తలంపుల కొరకు క్రయధనముగా చెల్లించినాడే. ఆ దిగంబర శరీరం మీద ఒక్కొక్క కొరడా దెబ్బ పడుతుంటే, చర్మం చీల్చబడుతుంటే, నరనరం తెగిపోతుంటే చిందిన రక్తమున అతిక్రమముల నిమిత్తము క్రయధనముగా చెల్లించినాడే. కాళ్ళల్లో చేతుల్లో మేకలతో కొట్టబడి రక్తము నేలన పడుతూ ఉంటే, నెత్తుటి బొట్లు ఉట్టి పడతా ఉంటే, నా చేతులు చేసిన పాపం కోసమే కదా ఆ రక్తపు బొట్లు, నా కాళ్ళు చేసిన పాపం కోసమే కదా ఆ రక్తాన్ని క్రయధనంగా చెల్లించినాడు. ఈ ప్రాణం ఇచ్చిన ఈ మంచి ప్రేమను ఎట్లా కాళ్ళదన్నుకుంటాను, మరిచెట్ల బ్రతుకుతాను, విడిచెట్ల బ్రతుకుతానా? పక్కలో బల్లెముతో ఎత్తి పొడిచినప్పుడు గుండెలోని ఆఖరి నెత్తుటి బొట్టును కూడా ఏమీ దాచుకోకుండా ఆఖరి నెత్తుటి బొట్టును కూడా నా కొరకు క్రయధనంగా చెల్లించినాడే, నా ఘోర హృదయం కోసం, దుష్టత్వము గల నా హృదయం కోసం. హల్లెలూయా. ఈ తండ్రి ప్రేమను నేను ఎట్లా మరవాలి? ఈ తండ్రి ప్రేమను నేను ఎట్లా విడవాలి? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ తండ్రి నిన్ను చేతులు జాచి పిలుస్తున్నాడు, ఇంకెంతకాలం నాకు దూరం ఉంటావు బిడ్డ? దాటి వెళ్ళిన దారిలో ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు దేవుని ప్రేమను తెలుసుకొని చాలా దూరం వెళ్ళిపోయినావేమో ఈ లోకంలో, 10,000 అడుగుల దూరం వెళ్ళిపోయినావేమో ఆయన నుంచి. కానీ ఆ కన్న ప్రేమను మాత్రం నిన్ను వెంబడిస్తూనే ఉంది. ఆ కన్న ప్రేమ మాత్రం నిన్ను వెన్నంటి వస్తూనే ఉంది. ఆ కన్న ప్రేమ నీకెప్పుడు దొరుకుతుంది అని అంటే, అయ్యో నా తండ్రి ఉన్నాడు కదా, అయ్యో నా తండ్రి రక్తము దారపోసినాడు కదా ఆఖరి నెత్తుటి బొట్టు, అయ్యో నా తండ్రి నా కొరకు ప్రాణం ఇచ్చినాడు కదా అని ఒక్కసారి ఆ తండ్రి ప్రేమను గుర్తు చేసుకుని ఒక్క అడుగు వెనుదిరిగితే ఆ కన్న ప్రేమ కౌగిలి నీకు దొరుకుతుంది. ఆ కన్న ప్రేమ నిన్ను వెంటాడుతూనే ఉంది. ఆ కన్న ప్రేమ నీ వెన్నంటి వస్తుంది. ఆ కన్న ప్రేమ నిన్ను కనుపాపలాగా కాపాడుతుంది. నువ్వు మరచిన నిన్ను మరువని ప్రేమ అది, నువ్వు విడిచిన విడువని ప్రేమ అది, ఎడబాయని ప్రేమ అది, వెలపెట్టి కొన్న ప్రేమ అది, గర్భములో ఉన్నప్పుడే కన్న ప్రేమ అది. హల్లెలూయా. ఆ సిలువ వేయబడిన క్రీస్తు వైపు చూద్దామా? చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తండ్రి ప్రేమ వైపు చూద్దామా? హల్లెలూయా. నువ్వు నా కుమారుడివి బిడ్డ, నువ్వు నా కుమార్తెవు బిడ్డ.
నాలోని శ్వాస నీవయ్యా, వేరేమి ఆశ లేదయ్యా. నన్నెత్తుకొని ఆదరించే నా తండ్రివయ్యా, గుండె కత్తుకొని సేద తీర్చే నా తల్లివయ్యా. నన్నెత్తుకొని ఆదరించే నా తండ్రివయ్యా, గుండె కత్తుకొని సేద తీర్చే నా తల్లివయ్యా. నాలోని శ్వాస నీవయ్యా, వేరేమి ధ్యాస లేదయ్యా. ఓ నాలోని ఆశ నీవయ్యా, వేరేమి ధ్యాస లేదయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. శ్వాస ఆగిపోయినా గాని ఆశ మారిపోనీయకయ్యా, ప్రాణమున్న లేకున్నా గాని ప్రేమ నారిపోనీయకయ్యా. ఆశ శ్వాస ఆగిపోయినా గాని ఆశ మారిపోనీయకయ్యా, ప్రాణమున్న లేకున్నా గాని ప్రేమ నారిపోనీయకయ్యా. జీవితం నీదేనయ్యా, జీవమే నీవేనయ్యా, ఊపిరి నీదేనయ్యా, ఊహలన్నీ నీవేనయ్యా. జీవితం నీదేనయ్యా, జీవమంత నీవేనయ్యా, ఊపిరి నీవేనయ్యా, ఊహలన్నీ నీవేనయ్యా. నాలోని శ్వాస నీవయ్యా, వేరేమి ధ్యాస లేదయ్యా. ఓ నాలోని శ్వాస నీవయ్యా, వేరేమి ఆశ లేదయ్యా. నన్నెత్తుకుని ఆదరించే నా తండ్రివయ్యా, గుండె కత్తుకొని సేద తీర్చే నా తల్లివయ్యా. నన్నెత్తుకుని ఆదరించే నా తండ్రివయ్యా, గుండె కత్తుకొని సేద తీర్చే నా తల్లివయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ఆ కన్న ప్రేమ నీ కోసం సింహాసనమును విడిచి పరిగెత్తుకొని వచ్చింది. నిన్నెత్తుకోవాలనుకుంటుంది, నిన్ను హత్తుకోవాలనుకుంటుంది. ఆ కన్న ప్రేమ ఒడిలో నీ ప్రాణమునకు సేద తీర్చాలనుకుంటుంది. ఒక్కసారి ఆ యేసయ్యను పిలుద్దామా? తండ్రి, నీకు విరోధంగా, పరలోకానికి విరోధంగా నేను పాపం చేసి ఉన్నానయ్యా. ఆ డైలాగ్ ఎనఫ్ అయిపోయింది, నన్ను క్షమించయ్యా అన్నాడు. అంతే. హత్తుకున్నదా ప్రేమ, ఎత్తుకున్నదా ప్రేమ. నీ కుమారులో ఒకనిగా ఉంచబడుటకు నేను యోగ్యుడను కాదు, నీ పనివారిలో ఒకనిగా పెట్టుకోనాయనా. ఆ మాట రానివ్వలేదు. నువ్వు పనివాడివి కాదు, నువ్వు దాసుడవు కాదు, నువ్వు వారసుడవా. ఈ రాత్రి దేవుడు నిన్నెత్తుకోబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను హత్తుకోబోతున్నాడు. ఆ రాబో యుగాలలో ఆయన కృప మహిమకు ఖ్యాతి కలిగినట్లు మహిమను మోసే మందసముగా నిన్ను నింపి పంపబోతున్నాడు. మహిమను మోసే మందసముగా నిన్ను నింపి పంపబోతున్నాడు. ఈ మంటి ఘటాలలో మహిమైశ్వర్యమును నింపి పంపబోతున్నాడు. ఆయన సమస్తమును నింపువాడు, ఆయన సమస్తమును ధారాళముగా నింపువాడు. He is Elohim. రజకటలబష్యలరబ. నూతన సృష్టిగా నిన్ను మారుస్తున్నాడు. చేతులెత్తి ప్రార్థన చేద్దాం. యేసు ప్రభా చెప్దాం అందరం, యేసు ప్రభా, నీవు దేవుడవు, నాకు దేవుడవు, ఒక్కడవే దేవుడవు. నేను నమ్ముతున్నా, నేను ఒప్పుకుంటున్నా. యేసయ్యా, నా కోసం ఈ భూమి మీదకి వచ్చినావు, నా కోసం నీ రక్తాన్ని ధారపోసి, నా కోసం సిలువలో ప్రాణాన్ని ధారపోసి, నా కోసం చనిపోయినావు, సమాధి చేయబడ్డావు, తిరిగి మూడవ దినమున లేచినావు. ఇది నా కోసమే, ఇది నా పాపాల కోసమే, ఇది నా రక్షణ కోసమే. నేను నమ్ముతున్నాను యేసు, నేను ఒప్పుకుంటున్నాను యేసు. పాపినైన నన్ను క్షమించు యేసు.
నీ రక్తముతో నన్ను కడుగు యేసయ్యా. నా హృదయంలోకి రండి యేసయ్యా. నా జీవితాన్ని మీరు ఏలండి యేసయ్యా. పాపము నుండి నన్ను విడిపించు, శాపము నుండి నన్ను విడిపించు, రోగము నుండి నన్ను విడిపించు, దరిద్రము నుండి నన్ను విడిపించు, మరణ భయము నుండి నన్ను విడిపించు, నిత్య నరక శిక్ష నుండి నన్ను విడిపించు. నీతో యుగ యుగాలు జీవించే భాగ్యము నాకు దయచేయి. నా ప్రాణము, ఆత్మ, శరీరమును నీ చేతికి అప్పగిస్తున్నా. నీతో జీవించే భాగ్యం దయచేయి. తండ్రి అని పిలిచే భాగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలు. నా భవిష్యత్తును నీ చేతుల్లో పెడుతున్నా, నా జీవితాన్ని నీ చేతుల్లో పెడుతున్నా. నా తండ్రివి నీవు, నీ కుమారునిగా అంగీకరిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరు అట్లాగే కళ్ళు మూసుకోండి.